తిరుమల తిరుపతికి సంబంధించి టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. తిరుమల శ్రీవారి భక్తులకు, తిరుపతి ప్రజలకు ఆధ్యాత్మిక పులకింతను, మానసిక ఉల్లాసాన్ని అందించాలనే సదుద్దేశంతో T T D civil and election engineering అధికారులకు సుందరీకరణలో భాగంగా చైర్మన్ బీఆర్ నాయుడు ఇటీవల పలు ఆదేశాలు జారీ చేశారు. అందులో భాగంగా తిరుమల నుంచి తిరుపతికి ప్రయాణించే మొదటి ఘాట్ రోడ్లోని చివర్లో ఉన్న గరుడాద్రి పర్వత శ్రేణుల వద్ద విద్యుత్ దీపాలను టీటీడీ విద్యుత్ విభాగం ఏర్పాటు చేసింది. కొన్ని అనివార్య కారణాల వలన గత ఐదేళ్లు విద్యుత్ వెలుగులు లేని ఈ కొండ భాగం నేడు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు చొరవతో కాంతులీనతో చూపరులకు కనువిందు చేస్తోంది. ట్రయల్ రన్ కింద ఆరు ఫోకస్ లైట్లను వినాయక స్వామి ఆలయం దగ్గర నుంచి సిబ్బంది ఏర్పాటు చేశారు. ఆ దీపాల కాంతుల్లో సప్తగురులు స్వర్ణ శోభితమై భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది అంటున్నారు. తిరుమల శ్రీవారికి ఏడాది పూర్తి నిర్వహించే నాలుగు వందల యాభై పైచిలుకు ఉత్సవాల్లో ఇరవై ఐదు రోజులు అత్యంత సుదీర్ఘమైన అధ్యయనోత్సవాలు ఈ ఏడాది డిసెంబర్ ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై మూడవ తేదీ వరకు తిరుమల ఆలయంలో ఘనంగా జరుగుతోంది. సాధారణంగా ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశికి పదకొండు రోజుల ముందుగా శ్రీవారి సన్నిధిలో దివ్య ప్రబంధ పాసుర పారాయణంగా పిలిచే ఈ అధ్యయనోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా స్వామివారి ప్రాశస్తంపై పన్నెండు మంది ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధ పాసురాలను శ్రీ వైష్ణవ జీయాంగార్లు గోష్ఠిగానం చేస్తారు. ఆళ్వార్ దివ్య ప్రబంధంలోని నాలుగు వేల పాసురాలను ఇరవై ఐదు రోజుల పాటు శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో శ్రీ వైష్ణవులు పారాయణం చేస్తారు. కాగా తొలి పదకొండు రోజులు పగల్పత్తు అని, మిగిలిన పది రోజులను రాపత్తు అని వ్యవహరిస్తారు. ఇరవై రెండవ రోజు కన్నినున్ శిరస్తాంబు, ఇరవై మూడవ రోజున రామానుజ నూట్రందాది, ఇరవై నాలుగవ రోజున శ్రీవరాహ స్వామివారి సాత్తుమౌర, ఇరవై ఐదు రోజున అధ్యయనోత్సవాలు పూర్తవుతాయి.